అంగన్వాడీల పద్నాలుగవ రోజు సమ్మెలో భాగంగా కలెక్టరేట్ ఆఫీస్ వద్ద క్రిస్మస్ పండుగ సందర్భంగా రోడ్డు మీద కేక్ కట్ చేసి వినూత్నంగా నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. అంగన్వాడీ కార్యకర్తలు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఎన్నోసార్లు ప్రభుత్వానికి న్యాయమైన సమస్యలను పరిష్కరించమని చెప్పి కోరినా జగన్ ప్రభుత్వం స్పందించకపోవటం వల్లే సమ్మె చేపట్టారని అన్నారు. అంగన్వాడీల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈరోజు వ్యవసాయ కూలీలు, రైతులు, కార్మికులు పనులకు వెళ్తే వారి పిల్లల్ని తల్లిలాంటి అంగన్వాడీలు చూసుకుంటున్నారని గుర్తు చేశారు. అలాంటి అంగన్వాడీ సమస్యలను పరిష్కరించకపోవటం సిగ్గుచేటని అన్నారు. పండగ పూట సంతోషంగా కుటుంబాలతో గడపాల్సినటువంటి ఈ రోజు రోడ్డు మీద పండగ చేసుకోవడం బాధాకరమని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా పనిచేసే వారికి పెన్షన్ సౌకర్యం ఉంది, కానీ జీవితాంతకాలం పనిచేసినటువంటి అంగన్వాడీలకి పెన్షన్ సౌకర్యం కల్పించకపోవడం బాధాకరమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు T Rajani, P Haimavathi, Mallika, Arun Kumari, C I T U నగర అధ్యక్షులు బి జగన్నాథరావు, కార్యదర్శి వి సాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
జీసస్ స్ఫూర్తితో పోరాడతాం, పోరాడతాం జీసస్ స్ఫూర్తితో పోరాడతాం, పోరాడతాం జీసస్ పోరాడతాం, పోరాడతాం జీసస్ స్ఫూర్తితో పోరాడతాం, పోరాడతాం జీసస్ స్ఫూర్తితో. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనం.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. నశించ జిందాబాద్ సిఐటియు.
మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మినీ.
అంగన్వాడీలు చేపట్టిన సమ్మె ఈరోజు పద్నాలుగో రోజుకి చేరుకున్నది. గత పద్నాలుగు రోజులుగా పెద్ద ఎత్తున అంగన్వాడీలు సమ్మె చేస్తున్నా ఏ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా అన్యాయం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ఈ సమ్మెకి మద్దతిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ఏలూరులో క్రిస్మస్ పండగ జరుగుతున్నా సరే అంగన్వాడీలు పెద్ద ఎత్తున ఈరోజు సమ్మెకి హాజరయ్యారు. ఇక్కడే కే కేక్ కట్ చేసి క్రిస్మస్ వేడుకలు కూడా అంగన్వాడీలు నడి రోడ్డు మీదే జరుపుకోవాల్సిన పరిస్థితి వాళ్ళ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి అందరూ కూడా మద్దతు ఇస్తున్నా సరే ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకపోవడం, ఓ రకంగా చెప్పాలంటే దున్నపోతు మీద వర్షం పడినట్లుగా వ్యవహరించడం చాలా బాధాకరం, చాలా అన్యాయం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా అంగన్వాడీల యొక్క సమ్మెను విరమింపజేయాలని చెప్పేసి ఆ రకంగా సమస్యల్ని పరిష్కరించి సమ్మెను విరమింపజేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ఈరోజు పద్నాలుగో రోజుకు చేరుకుంది. ఈరోజు క్రిస్మస్ అయినా సరే ఎవ్వరం కూడా పట్టు వదలకుండా ఈ సమ్మెను కొనసాగించడానికి ఆ కాలంలో జీసస్ ఎలాగైతే బానిసత్వం కోసం తన పోరాడ తన పోరాటాన్ని నిరంతరం కొనసాగించి బానిసత్వాన్ని తొలగించారో ఆ విధంగా జీసస్ స్ఫూర్తితో మా పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సందేశాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలనే చెప్పేసేసే ఈ రోజున మేము క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ కేకును కూడా కత్తిరించడం జరిగింది.
ఈ రోజుకైనా నువ్వు క్రిస్మస్ కానుకగా కనీసం ఈ రోజు సాయంత్రానికైనా సరే నీ యొక్క హృదయం కరిగి మాకు మేము న్యాయమైనటువంటి కోరికలు తీరుస్తామని మేము నమ్మకంతో ఈ రోజు ఇక్కడ మేము రోడ్డు మీద ప్రార్థన చేసామన్నా, నీ కోసం కూడా ప్రార్థన చేసాం, నీ కుటుంబం కూడా ప్రార్థన చేసాం. నీకు ఆడపడుచులుగా ఉన్నటువంటి మేమందరము ఏడుస్తూ ఈ విధంగా మేము రోడ్డు మీద కేక్ కటింగ్ చేసుకున్నాం అంటే అది నీకు మంచిది కాదు. మరి ఒకసారి నువ్వు గ్రా ఆలోచించి మా ఉసురు నీకు తగలకుండా ఉండాలంటే కనుక నువ్వు నిజంగా న్యాయమైనటువంటి కోరిక తీర్చాలని మరి కోరుతున్నాం. మరి ఈ రోజు పద్నాలుగో రోజు మేము ఈ సార్వత్రిక సమ్మెలో ఉన్నాం. మరి నిజంగా నువ్వు గనక ఈ రోజు కనుక నువ్వు మాకు ఎటువంటి సమాధానం చెప్పకపోతే ఇంకా ఈ పోరాటాన్ని ఉధృతం చే ఉధృతం చేస్తూ రానున్న కాలంలో సరైనటువంటి సమాధానం నీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని మేము హెచ్చరిక చేస్తున్నాం.